అన్న, నువ్వు కదలకన్నా, ఊరు కదిలి కదిలి ఇస్తాను.
నా ఫోటో రానికుండా ఫ్లాష్ అంతా అదంతా నేను ఏం చేయాలి చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బాబు, తీసుకోండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తీసుకోండి.
కానివ్వండి.
ముందుకొచ్చి తీసుకో.
నాకు కొంచెం అట్లా అయిపోయింటే తీనా.
ముందుకు రండి. జోహార్ murali nayak, జోహార్ murali nayak, వందే వందే వందే. జోహార్ murali nayak, జోహార్ murali nayak, జోహార్ murali nayak. మరి ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మన వీర జవాన్ murali nayak గారి విషయం మనందరికీ తెలుసు. మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికే ఈరోజు గర్వించదగ్గ బిడ్డ మన వీర జవాన్. మరి వీర జవాన్ కన్న తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడు మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం. ఖచ్చితంగా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు, స్వయాన యువగళం అధినేత నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి వచ్చి ఘన నివాళులు కూడా అర్పించారు. ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్పామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయల చెక్కు అందజేశాం. అంతేకాకుండా వాళ్లకు 6 ఎకరాల స్థలం కూడా, 5 ఎకరాల స్థలం కూడా మేము అందజేశాం. 5 ఎకరాల పొలము, 6 సెంట్ల స్థలము కూడా ఈరోజు మేము అందజేశాం. 50 లక్షల రూపాయల చెక్కు, 5 ఎకరాల పొలము, 6 సెంట్ల స్థలము గోరంట్ల లేఅవుట్లో అందజేశాం. అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా 14 లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి సమాధి వరకు సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. మరి వారి తల్లిదండ్రులు, గ్రామస్తులు అందరూ కోరుకున్నట్లుగానే ఈ ఊరి పేరు కూడా మార్చాలని.
అన్నారు. అవి రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం అడుగులు వేస్తున్నాం. అంతేకాకుండా వీర జవాన్ విగ్రహాన్ని కూడా మనం ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో విగ్రహం పెట్టాలనుకుంటున్నాం, దానికి కూడా ఆల్రెడీ విగ్రహాన్ని కూడా తెనాలిలో ఆర్డర్ చేశాం. అదేవిధంగా గోరంట్ల హెడ్ క్వార్టర్స్లో కూడా మనం అందరం ఆయన అందరికీ స్ఫూర్తి, యువతకు ఒక స్ఫూర్తి, ప్రతి ఒక్కరికి ఈ వీర జవాన్ murali nayak అందరికీ స్ఫూర్తి. దానికని విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం. వారి తల్లిదండ్రులకు ఎప్పుడూ ఎల్లవేళలా మేమంతా అండగా ఉంటామనే విషయం కూడా తెలియజేస్తున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.